జరిగించడం జరిగింది నిర్ణయికలు పొలంలో ఉపాధి హామీ పనులు చేస్తుండగా వాళ్ళు తవే సందర్భంలో ఒక రాతితో తయారు చేసిన ఒక డబ్బా ఒక భయంపైన ఒకటి దాన్ని తెచ్చి కూలీలు చూపించడం జరిగింది దాన్ని తాసిందారుగా రాజధానిలో స్థానిక ఒక అవసర వ్యక్తిని పిలిపించి వాటిని చూడగా ఒక వెండి నాణ్యాలుగా వాటిని గుర్తించారు అదేవిధంగా వాటి అన్నిటి కలిపి వైటు రెండు వందల ముప్పై ఎనిమిది గ్రాములు ఉన్నాయి అన్ని కలిపి ఇరవై నాణ్యాలు రెండు చేతి ఉంగరాలు ఉన్నాయి అన్నీ కూడా వెండి సంబంధించినవి ఉన్నాయి వీటిని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారికి ఫోటో పంపించి వారి ద్వారా విచారించగా అసత్యాహి కాలానికి చెందినట్టుగా దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సంవత్సరాల కింద సెలామన్య ఉన్న నాణ్యాలుగా వాళ్ళు తెలియజేయడం జరిగింది దీన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో పంచనామా నిర్వహించి కలెక్టర్ గారికి పంపించి చట్టపరంగా తదుపరి చర్యలు తీసుకున్న అదేవిధంగా ప్రజలెవరు కూడా ఇక్కడేదో లభిస్తున్నాయని దీన్ని మళ్ళీ మంత్రాలు తంత్రాలు ఆ విధంగా ఎవరు కూడా ఆ విధంగా ఆలోచించవద్దు అక్కడ ఎలాంటి వాటిని కూడా చేసి ఇంత కూడా ఆ విధంగా ఏమైనా చేసినట్లయితే ఎవరికన్నా ఇలాంటి దొరికితే వెంటనే పో పోలీస్ వారికి కానీ రెవెన్యూ వారికి కానీ అందజేయాలి అలాంటి చట్ట పనులు చేసి మంతతత్వాలు ఎవరు చేసినట్లయితే చట్ట ప్రకారంగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం ప్రజలెవరూ కూడా అలాంటి వాటిని అపోహలు నమ్మవద్దుగా కోరుతారు